ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, ఏదైనా సరే ఒక పని మొదలుపెట్టారు అని అంటే ఓకే పదే పదే చెడిపోతుందంటే దాని అర్థం ఎప్పుడు మొదలుపెట్టినా ఏదో రకంగా డిస్టర్బ్ అవుతూనే ఉందమ్మా, పని ఏ పని కూడా సవ్యంగా కావట్లేదు అని చెప్పేసి బాధపడుతుంటారు. అలాంటి వారు ఐదు బుధవారాల పాటు మీరు ఆచరించండి. వినాయకుడి గుడిలో ఈ విధంగా చేయండి. మీరు చేయవలసింది వినాయకుడి గుడికి ఇరవై ఒక్క తమలపాకులు, ఇరవై ఒక్క యాలకులు, ఇరవై ఒక్క లవంగాలు తీసుకొని వెళ్ళండి. ఐదు బుధవారాలు కూడా తీసుకొని వెళ్ళి అక్కడ ఒక్క తమలపాకులో ఒక లవంగము, ఒక యాలక్కాయ పెట్టండి. ఆ విధంగా ఇరవై ఒకటి కూడా అరేంజ్ చేసి అది గణపతికి సమర్పించండి. ఒక ట్రేలోనో ఎందులోనో మీరు అలా సెట్ చేసి అది గణపతికి సమర్పించమని చెప్పండి. అక్కడ బ్రాహ్మణుడు చక్కగా గణపతి ముందు పెడతారు. ఆ విధంగా మీరు చేయవలసింది అంటే కనీసంలో కనీసంగా ఐదు బుధవారాల పాటు ఈ విధంగా ఆచరించండి. అలా ఆచరించిన తర్వాత ఆఖరి బుధవారం రోజు, అంటే ప్రతి బుధవారం ఇదే ప్రాసెస్ చేయాలి, ఆఖరి బుధవారం కూడా ఇదే ప్రాసెస్ చేయాలి. ఇరవై ఒక తమలపాకులు తీసుకొని వెళ్ళి ఒక్కొక్క తమలపాకులో ఒక ఆకు, ఒక యాలక్కాయ, ఒక లవంగం, ఈ విధంగా ట్వంటీ వన్ కూడా అరేంజ్ చేసి అక్కడ పెట్టి దీనితో పాటుగా పెరుగన్నం కూడా తీసుకొని వెళ్ళి నైవేద్యం పెట్టండి ఆఖరి బుధవారం రోజు మాత్రం. ఆ విధంగా చేశారు అని అంటే మాత్రం మీరు ఏ కార్యము ఏ పనైతే తలపెట్టారో అది దిగ్విజయంగా సంపూర్ణమవుతుంది. మీ మనసులో ఏదైతే కోరిక సంకల్పం అనుకొని మొదలుపెట్టారో అది చక్కగా నెరవేరుతుంది నాన్న. ఈ విధంగా నమ్మకం, విశ్వాసం, భక్తిగా మీరు చేయండి. డెఫినెట్ గా గణపతి అనుగ్రహం వలన మీరు సక్సెస్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది.